హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను ఎక్కడున్నానో తెలుసా? ముంచింగిపుట్టు సంతలో ఉన్నానండి. సో మేము అరకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాము. అండ్ అరకు వెళ్తున్నాం కాబట్టి సంతలు కూడా ఎప్పటి నుంచో చూద్దామని అని అనుకుంటున్నాము. సో కనుక్కుంటే ఫ్రైడే పాడేరు సంత, సాటర్డే ముంచింగిపుట్టు సంత అండ్ సండే అరకు సంత అన్నమాట. సో ఎవరైనా వచ్చేవాళ్ళంటే ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. అందుకని ఇవాళ సాటర్డే మేము మార్నింగ్ 7 o'clock బయలుదేరి వచ్చాము. ఇప్పుడు 1 o'clock అయిందండి. ముంచింగిపుట్టు సంత ఇదంతా కూడా ఆదివాసీలు ఎక్కువ ఉన్నారు. అంటే ఇది తెలుగు అండ్ ఒడియా వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఒడియా ట్రైబల్స్ ఎక్కువ ఉన్నారు. మనం ఏదైనా అడిగినా కూడా వాళ్ళు తెలుగులో సమాధానం చెప్పే పరిస్థితి లేదు, ఒడియాలో చెప్తున్నారు. వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, మనకు అర్థం అవ్వట్లేదు. సో ఇవాళ ఇక్కడ నేను ఏమేమి దొరుకుతాయో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయినా Mad welcome to Mad Garden.
Vizag నుండి స్టార్ట్ అయ్యి మేము పాడేరు మీదుగా ముంచింగిపుట్టు వెళ్ళామండి. అప్రాక్సిమేట్లీ 150 కిలోమీటర్స్ అరౌండ్ అలా వచ్చినట్టుంది. పాడేరు వరకు 100 కిలోమీటర్లు అనుకుంటా. పాడేరు నుండి లోపలికి ముంచింగిపుట్టు విలేజ్ వెళ్ళటానికి 50 కిలోమీటర్లు అలా ఉన్నట్టుంది. బట్ దారి పొడుగునా చాలా అందంగా ఉంటుంది, ఏజెన్సీ ఏరియా కాబట్టి సీనిక్ బ్యూటీ అది చాలా అందంగా ఉందండి. మేము తరోగా ఎంజాయ్ చేసాం. వింటర్ అయితే ఇంకా బాగుండేది.
ఇక్కడ కనపడుతుంది కదండి, ఇలాగా టోల్ గేట్ లాగా తాడులు కట్టేసి ఆపేస్తున్నారు. వాళ్ళకి ఇటుకల పండగంట. సో మనం వెళ్ళే వాళ్ళందరినీ ఆపేసి ఎంత కొంత ఎంతైనా పర్లేదు తీసుకుని పంపించేస్తున్నారు తాడు తీసి. సో ట్యాక్స్ కట్టేసాం కదా, ఇప్పుడు we are allowed. ఒక్కొక్కరికి 20s ఇచ్చాము స్టార్టింగ్లో, 10 ఇచ్చాము, ఒకరికి 100 ఇచ్చాము. చేంజ్ లేదంటే చిల్లరిస్తామని వాళ్ళు ఇస్తున్నారు. ఒక్కొక్కరికి 5s కూడా ఇచ్చామండి. సో ఆల్మోస్ట్ మేము టు అండ్ ఫ్రో ఒక 100 టోల్స్ దాటాము. పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు. ఇదంతా ఆడవాళ్ళ పండుగ అంటే ఏంటో. అండ్ ఇవన్నీ కూడా వాళ్ళు పండగ చేసుకుంటానికి యూటిలైజ్ చేసుకుంటారు. ఓకే, ఇంకొక ట్యాక్స్. ఫుల్. అండ్ వెదర్ అదిరిపోతుంది, ఎండ పైన మాడిపోతుంది. పాడేరు అంటే వింటర్లో వస్తే చాలా బాగుంటుంది, మంచు అదేను. బట్ చాలా వేడిగా ఉంది. మనకి ఉగాది ఎలాగో వాళ్ళకి ఇటుకల పండుగ అలా అని చెప్తున్నారు. ఓకే, సో చూసారు కదా, ఒకదానికి ఒకదానికి ఇంచుమించు 10 మీటర్స్ డిస్టెన్స్లో కూడా ఉన్నాయి.
లేదు లేదు, నాకు అర్థమైందిలే ట్రిక్.
డబ్బులు
ఆ ట్రిక్ అర్థమైందిరా, అలు కూడా ఏమంటలేదు.
ఇవ్వలేదనుకోండి, అప్పుడు కొంచెం నీళ్లు జల్లేయటం, లేకపోతే పేడ కలిపేసి ఒక అమ్మాయి అయితే బాటిల్లో వేసి ఆటో వాళ్ళ మీద మాత్రం అసలు వదలట్లేదు వాళ్ళని. అంటే రెగ్యులర్గా ఇదే రోడ్స్లో తిరిగే వాళ్ళు అయ్యి ఉంటారు. సో వాళ్ళు తప్పకుండా కట్టాల్సిందే.
చిల్లుందా?
ఓకే, చక్కగా తయారయ్యారు చూడండి ఆడపిల్లలు.
సో ముంచింగి పుట్టు కాదు, ఊరు వచ్చేసామండి. ఇది రోడ్ల మీద అటువైపు ఇటువైపు అమ్ముతున్నారు. సో ఇక్కడ చూసారా, ఈ చాలా బాగా నచ్చినాయి. ఇక్కడ అంటే ఇనుముతో చేసిన వెపన్స్ లాగా ఉన్నాయన్నమాట. కొన్ని బాణాలు మనం చూస్తాం కదా, దానికి ముందు ఉండేవి సువ్వలు, తర్వాత బల్లెం అంటాము, ఇదిగో చూసారా, ఇలాంటివి గొడ్డలి, కత్తులు రకరకాలు ఉన్నాయి. మా హస్బెండ్ అయితే టెంప్ట్ అయ్యారు, బట్ ఇంటికి వెళ్ళేటప్పుడు మేము వెళ్ళే టైంలో వాళ్ళు తీసేశారు. అండ్ ఇవి పోట్రీ అండి.
ఇక్కడ ఉన్న యానిమల్స్ ఏంటంట అడుగు.
అది గుండం
దినకరం చేస్తే అది చేస్తారు.
అంటే పూజలోనా?
పూజలని
దానం ఇస్తారా? అంతేనా? బొమ్మ,
బొమ్మాయి,
ఆవు బొమ్మనా?
ఆవు బొమ్మాయి.
భలే ఉంది.
దినకరంకి పనికి వస్తాయి అది.
దినకరంకి పనికి వస్తాయి. ఇవి?
అది కూడా.
ఇదేంటి?
అది కూడా అక్కడ పెడతారు కదా.
ఏంటమ్మా ఏంటివి? ఉలవలా? ఇవి సామ బియ్యం, కొర్రలు, సామలు, కొర్రలు. ఇవి కొండకందుల పప్పు వండుకుంటాను కదా అది. ఇది ఏంటమ్మా? జొండ. అవి ఏం చేస్తారు? కూర వండుతారా? ఇవి 2 గ్లాసులు అండి, 100 రూపాయలు అండి. హాఫ్ కేజీ ఉంటుంది అనుకుంటా. 100 రూపీస్. అవి కూడా గ్లాసు 50 రూపీస్. మన బ్యాగ్లో బ్యాగులు అందులో ఉన్నాయి. ఎక్కడ పెట్టావు? తుమ్మిగ పళ్ళు అంటండి, ఇవి తింటారంట. చూపించు ఇక్కడ. ఎంతమ్మా? ఇయర్లీ వన్ సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఇవి ఈ సీజన్లో దొరుకుతాయి అంట. ఇవి 20 రూపీస్ గ్లాస్. ఇవి ఒక గ్లాస్ టేస్ట్ చేద్దాం. చూడండి ఎలా ఉందో, సపోటా కాయలా ఉంది. టేస్ట్ చేస్తాను. ఇవి కెమికల్స్ ఉండవు కాబట్టి కడగక్కర్లేదు. బ్యాగ్స్ ఉన్నాయి అందులో. సపోటా కాయలానే ఉంది కానీ స్వీట్నెస్ లేదు. మొత్తం అంతా గింజలే ఉన్నాయి. డిఫరెంట్గా ఉందండి. బట్ గింజ మాత్రం సపోటా కాయలాగా ఉంది. బాగుంది. తుమ్మిగ పళ్ళు. ఫోటో మిల్లెట్స్ ఉన్నాయి. ఏంటిది చెప్పమ్మా? రా, రా, చూపించు. ఏంటమ్మా ఇది?
అది ఉలవలు.
ఇది ఉలవలు, పెసలు, చిన్న పెసలు అండి.
అంటారు మేడం.
కిమిడలు. ఇవి కిమిడలు అంటండి. ఇవి మన బీన్స్ లోనే ఏవో చిన్న బొరబాటీలు చిన్న సైజులో ఏం చేస్తారు? కూర వండుకుంటారు. అవి
ఇది అలసందలు అంటారు మేడం.
అలసందలు, నల్ల అలసందలు. ఇవి మినుములు, మినుములు, అలసందలు, కిమిడలు, పెసలు అండ్ ఉలవలు.
అది మినుములు.
ఎంతమ్మా ఇవి?
ఇవన్నీ 50.
50 రూపాయలండి. ఏదన్నా ఫిక్స్ రేట్. అయ్యి ఒక గ్లాస్ కిమిడలు తీసుకున్నామండి. కూర వండుకుని చూద్దాం ఎలా ఉన్నాయి. అది ఫ్రీ ఫ్రీ. సో ఇవన్నీ కూడా ఆర్గానిక్ అండి, ఎలాంటి కెమికల్స్ లేకుండా వాళ్ళు పండిస్తారు.
అడుగు అడుగు.
మందులు ఏమి వేయరు కదా, మందు ఏమీ వేయరు.
ఓకే, సో ఇవన్నీ ప్రోటీన్స్ మాట. ప్రోటీన్ సబ్స్టిట్యూట్స్ మనం నాన్ వెజ్ కాకుండా ఏదైనా తీసుకోవాల్సినప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు వండుకోవాలి. నల్ల ఉలువలు ఫ్రీ కొసరు కొసరు మినుములు గారెలు వేసుకోవచ్చు. ఈ బ్యాగ్ కొన్నామండి. యాక్చువల్లీ కారులో బ్యాగ్లు ఉన్నాయి కానీ చాలా దూరంగా పార్క్ చేస్తాం. చూడండి ఎలా ఉన్నాయి అరటి పళ్ళు అండి. ఇవి పొడవు అరటికాయలు పండిపోయినవి అనుకుంటా. వాళ్ళు షాపులు కూడా ఉన్నాయి. చెర్రీ టమాటోస్ చూడండి దగ్గర నుంచి. చెర్రీ టమాటోస్, చెర్రీ టమాటోస్ 50 అంట, 50 రూపాయలు ఒక్కొక్కటి. వెయిట్ కాదు ఇక్కడ, అన్ని కొలతలు అన్నమాట. 50 రూపీస్. ఇది కందులేనా? కందులా? తుడుమా? తుడుములు అంటే ఏం చేస్తారు? దాలా? ఇది దాలా?
దొడ్డి లావొస్తదంట.
ఏం చేస్తారంటున్నాను? అలసందలా? ఇవి కూర వండుకుంటారంట. అవి రాజ్మా. ఏంటి రాజ్మా? ఎంత? ఎంత?
150.
150.
అది 100, అది 50.
అది 100, అది 50. ఇవి
కొండకందులు, కొండకందులు.
కొండ కందులు, కొండ కందులు, కొండ కందులు, కొండ కందులు.
అది కూడా.
బ్యాగ్ ఎక్కడ ఉంది?
ఈ ఆకు చూడండి, గొడ్డు మూర అంట. పప్పులో వేసుకుంటారా? ఎలా వండుతారు? వేపుకోవటమే. గొడ్డు మూర అంటండి. చూపించాము దగ్గర.
ఆ అమ్మాయి
గొడ్డు మూర అంటాను. ఎంత? 50, 20 అంట. కాకపోతే మేము రేపు వెళ్తాం కాబట్టి వదులుకోవటం పనికిరావు. ఆ కవర్లో ఉన్నాయి కదా అవన్నీ ఎదురు కొమ్ములు అంటండి. ఎండు చేపలేమో అని మేము వెళ్ళిపోతున్నాము. చూపించమ్మా.
ଦୁଇଟା।
ఎలా వండుతారు? ఏం చేస్తారు?
తెలంగాణ రాదమ్మా.
తెలుగు రాదా? ఎదురు కొమ్ములు అంటండి.
ସିଝାଇ କରି ଡାଲି ପକାଇ ପିଚକି ପିଚକି ଦହି କରି ଚିକନ ଲଗେ ପକାଇବା।
హిందీ హిందీ ఆతా? హిందీ హిందీ
ଓଡ଼ିଆ।
ఒరియా?
మళ్ళీ చెప్పు ఏం చేయాలి?
ఈమెకు తెలుసేమో.
పోన్లే. నాకు తెలిసి నీళ్ళల్లో నానపెట్టి పొయ్యి మీద ఉడకపెట్టి పిండేసి
ନୁନେ ଡାକିରି
దేంట్లో వండుతారు?
ନୁନେ ଡାକିରି
ఎంత?
అది యాభై.
అది ఇది 100, అది 50. ఇక్కడ చూపించాను ఇట్లా. 50. ఇది శనగలండి, కొమ్ము శనగలు, చిన్న కొమ్ము శనగలు.
కొమ్ము శనగలు.
ఎంత ఇది?
50.
50 రూపాయలు. ఇవ్వు, అది ఇవ్వు. చూడండి నాలుగు వైపులా ఎలా ఉందో సంత. సారీ అన్ని చాలా చల్లగా కూడా ఉంది. అండ్ పైన మర్రి చెట్టు చూపించాను, చాలా పెద్ద మర్రి చెట్టు కింద ఇవన్నీ స్టాల్స్ అవన్నీ పెట్టారు. మొత్తం మొత్తం చూడండి, అన్ని వైపులా షాప్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూరగాయల సెక్షన్. కూరగాయలు ఎక్కువగా వీళ్ళు ఈ ప్రోటీన్ గింజలు అంటే అన్ని రకాల చిక్కుళ్ళ జాతులు అన్నీ కూడా కనపడుతున్నాయి. చూడండి, నాకు చూడటానికే చాలా బాగా అనిపిస్తుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంది. ఇది నేను సంత మామూలుగా అయితే నేను మార్కెట్కి అసలు బయటకే వెళ్ళను, బట్ ఇవన్నీ చూడటానికని నాకు ఆ ఘాటి పడకపోయినా ఓపిక పట్టొచ్చాను. వీళ్ళందరూ ఒరియా వాళ్ళు అంట. సో ఇక్కడ తెలుగు రావట్లేదు వీళ్ళకి, ఒరియాలోనే మాట్లాడుతున్నారు. ఒక్కొక్కరికి కొంచెం కొంచెం వస్తుంది, ఒక్కొక్కరికి అసలు ఏం రావట్లేదు. ఎంత ఇన్నోసెంట్గా ఉన్నారో. ఓకే, ఇక్కడ బేరం కూడా ఏమీ ఆడట్లేదు, ఎందుకంటే మనం బోల్డ్ అంత ఖర్చు పెడతాం, ఇంకా అసలు సమస్య లేదు. అండ్ వాళ్ళు కూడా ఎంత అంటే అంతే చెప్తున్నారు. మరి బార్గెనింగ్ అది అసలు మామూలుగా అవుతుందో లేదో తెలీదు. ఇగోండి, ఇవన్నీ మాత్రం హైబ్రిడ్ వెరైటీసే కనపడుతున్నాయి, అన్నీ కూడా హైబ్రిడ్ వెరైటీసే కనపడుతున్నాయి నాకు. కొన్ని యాక్చువల్లీ ఇది అన్ సీజన్ అంటండి. డిసెంబర్ జనవరిలో బాగుంటది వెళ్ళమని చెప్పారు, అయితే నేను కనుక్కుంటే. ఓకే, సో ఆ కాకరకాయలు అవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఇవన్నీ హైబ్రిడ్సే, వీళ్ళు కూడా మా కొనుక్కుని వచ్చినవే. ఓకే, ఇక్కడ ఇంకా కొండ వెల్లుల్లిపాయలు అంట, ఆ చిన్న వెల్లుల్లిపాయలు మనం పండించాం చూసాం నాటు వెల్లుల్లిపాయలు అలాంటి. ఏంటి ఇవి బాబు? వెల్లుల్లియా? చిన్నవా? నాటు? సేమ్ అదిగోండి చూడండి, చిన్న ఎంత ఇది? 20 రూపాయలు అంటండి. నా దగ్గర ఉన్నాయి యాక్చువల్లీ, బట్ ఇక్కడికి వచ్చాను కాబట్టి కొంటున్నాను, ఒకటి తీసుకుంటాను. ఇవన్నీ ఎలాగా? ఇవి ఎంత? 20. అది 20, అన్నీ కూడా 20 20. 20 రూపీస్ చేంజ్ ఉందా? ఇదిగోండి చిన్న వెల్లుల్లిపాయలు, ఇవి మనం పండించాం చూసారా, సేమ్ అవే. ఓకే, నాటుపాయలు. ఎప్పుడన్నా మీరు ఇలాగా ఎప్పుడన్నా లైక్ టూర్స్ లాగా వచ్చినా కూడా ఎక్కడన్నా దొరికితే ఇవి మనం సీడ్ కూడా ఉపయోగపడుతుంది. సో సీడ్ కోసమైనా మీరు కొని పక్కన పెట్టుకోవచ్చు. ఓకే, ఇది అంటే మనకి ఎక్కడ దొరుకుతుందో ఏంటో తెలియదు అంటారు కదా. సో మెయిన్ నేను కొత్త వెరైటీ సీడ్స్ కోసమే వచ్చినట్టు మీరు అర్థం చేసుకోవాలి. ఎండు చేపలు, ఎండు చేపలు ఇవన్నీ ఇలా ఊరు పట్టుకెళ్ళాలి. డిపార్ట్మెంటల్ స్టోర్స్ అనుకుంటండి. ఆయిల్ ప్యాకెట్స్, సోప్లు అలాంటివన్నీ కూడా ఉన్నాయి. పచ్చళ్ళు, కారాలు ఇలాంటివన్నీ ప్యాకింగ్ అన్నీ ఉన్నాయి. పండు మిరపకాయలు ఎంతమ్మా అవి? పండు మిరపకాయలు అండి 20 రూపాయలు అంట పోగు. 50కి 3 అంట పండు మిరపకాయలు. 50 రూపాయలకి 3. పచ్చడికి అంటే కారానికి బాగుంటాయో లేవో. ఎంతమ్మా ఇవి? ఎలాగా ఇవి? కేజీ లెక్క ఎలాగా? పకోడీలు, బజ్జీలు
గారి లేట్ అవుతుంది.
పెట్టినాయా? ఇక్కడ ఉన్నాయి కదండి, ఏదో డార్క్ కలర్ లో ఉన్నాయి. ఇవన్నీ పొగ పెట్టిన చేపలంట. ఒడిశా స్టైల్లో పొగ పెట్టిన చేపలు ఏవో సంథింగ్. ఎండు చేపలతో పాటు ఇవి కూడా ఇలా కనపడుతున్నాయి చూడండి, చాలా రకాలు ఉన్నాయి.
ఇక్కడ కొన్ని బట్టలు, టీ షర్ట్స్ అలాంటివి స్టాల్స్ ఉన్నాయి. బట్టల షాప్. నాగలి దుంపంట. మొక్క ఎలా వస్తుంది? మొక్క ఎలా వస్తుంది?
మొక్క అంటే ఇది గుమ్మడి కూర, గుమ్మడి పండు ఎలాగా ఉంది అలాగ ఇది
పసుపులాగా రాదా? పసుపు
పసుపు లాగా.
పాదులా వస్తుందా? నాగలి దుంప అంట. నాగలి దుంప ఇక్కడ కనపడుతుంది కదా, ఇది నాగలి దుంప అంటే. సో దీన్ని ఇది ఉడకపెట్టుకుని తినొచ్చంట. తర్వాత కూర ఉడకపెట్టుకుని తినొచ్చు, తర్వాత కూర కూడా ఉండొచ్చు. ఎంతండి ఇది? 50 రూపాయలు అంట. చిన్నవి లేవా?
చిన్నది.
ఇక్కడ బేబీ పొటాటోస్ ఎంతమ్మా ఇవి? బేబీ పొటాటోస్ అండి 20 రూపాయలు. చేంజ్ ఉందా? ఈ గుమ్మడికాయలు పాదులు ఉంటాయి కదా, మనం తినము, బట్ దాని ఆకుకూరల కింద వాడతారు అన్నమాట. సో గుమ్మడికాయ తీగలు, తీగలు
తోటకూర లాగా మనం
పప్పులో వేస్తారా? వేస్తారా? వేసుకుంటే బాగుంటుంది. రౌండ్ పంప్కిన్ లాగా కాకుండా రౌండ్ ఏదో ఫుట్బాల్ లాగా అనిపిస్తుంది. ఈ సీడ్ అయితే లేదు. 80 రూపాయలు చెప్తున్నారు. అంత కాయ అనవసరం, పైగా బరువు కూడా. చిన్న కాయలు ఏమైనా ఉన్నాయా? ఓకే, సీడ్ కోసం అయితే తీసుకోవాలండి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఆన్ the వేలో కొంతసేపు ఆగి ఈ సంతను చూసుకుని అవన్నీ తిరిగి అన్నీ కూడా ఏమేమి మనకి దొరకని వస్తువులు ఏముంటాయా అని వచ్చి చూసుకుని కొన్ని కొనుక్కుని వీలైనన్ని చాలా కొనుక్కోవాలనిపించింది కానీ మళ్ళీ కార్లు అక్కడ దూరంగా పార్క్ చేసాం. అవి మోస ఓపిక లాగా కొంచెం కొంచెం శాంపిల్స్ లాగా కొనుక్కున్నాము. ఈ పెటాల్ బాగుంటే మళ్ళీ ఇంకోసారి రావచ్చు. అండ్ వింటర్లో అయితే చాలా ఎక్కువ వెరైటీస్ ఉంటాయంట. లోకల్గా పండించే కూరగాయలు కూడా ఎక్కువ రకాలు దొరుకుతాయంట. సో మళ్ళీ రావాలనిపిస్తుంది, చాలా ఎండగా ఉంది. ఓకే, సో మేము కూడా సరదాగా ఇది తిరిగాము. మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుద్ది. అంటే కొంచెం సంథింగ్ డిఫరెంట్ మన రెగ్యులర్ కంటెంట్ కన్నా. సో ఈ వీడియో ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. విషయాలు హ్యాపీ గార్డెనింగ్. లోకా సంస్థ సుఖినో భవంతు.